Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే కామెంట్స్లో మీ డౌట్స్ అడగండి. ఇక ఈరోజు వీడియో గులాబీ మొక్క గురించి చెప్తున్నానండి. చెప్పే ముందర నా కొత్తగా మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇచ్చుకోండి, ఒక లైక్, మీ లైక్ నాకు ఎంతో ఉపయోగకరం. ఇంకా వీడియోలోకి వెళ్దాం. మనం కొత్తగా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కొత్తగా గులాబీ మొక్కలు తీసుకొచ్చి నాటుతూ ఉంటామండి. ఇది 20 రోజులు అయిందండి నాటి. ఇదిగోండి చూస్తున్నారు కదా, మొగ్గలు వస్తున్నాయి. అయితే కొందరు మొగ్గలు రాలిపోతున్నాయి, మొగ్గలు నల్లగా మారుతున్నాయి. ఏం చేయాలి అంటే దాంట్లో పొటాషియం అన్నది తగ్గుతుందండి మొక్కల్లో. ఇదిగోండి నీరు ఎక్కువైనా సరే ఇలాగ రంగు మారుతూ ఉంటాయి, ఆ ఆకులు తీసేయాలన్నమాట. ఇంకొకటి విషయం ఏంటంటే అండి, పొటాషియం లోపం ఉంటే మొగ్గలు రాలిపోవటం, నల్లగా మారటం, చిన్న సైజులో పూయటం జరుగుతుంది. దీన్ని గమనించి మొక్కకి మనం పొటాషియం అందజేయాలన్నమాట. అది వేటిల్లో ఉంటుంది అంటే మనం రోజు బియ్యం కడుగుతాం కదా, ఆ బియ్యం కడిగిన నీళ్ళల్లోనూ మొదటిసారి కడిగిన బియ్యం కడిగిన మొదటిసారి నీళ్ళల్లో అన్నమాట ఆ నీళ్ళు, అలాగే పప్పులు మినపప్పు, పెసరపప్పు ఇవి కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, ఆ నీళ్ళల్లోనూ పొటాషియం బాగా ఉంటుంది. అలాగే అరటిపండు తొక్కల్లో కూడా పొటాషియం బాగా ఉంటుంది. అరటిపండు తొక్కలు నీళ్ళల్లో 2 రోజులు నానబెట్టి ఆ నీరైనా మొక్కకి ఇవ్వచ్చు. లేదంటే ఇప్పుడు మీకు అంత టైం లేకపోతే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, కందిపప్పు కడిగిన నీళ్ళు నిల్వ చేయాలండి. ఒక డబ్బాలో పోసి నిల్వ చేస్తే 2 రోజులకి ఇలా ఉంటుందండి. ఈ వాటరు ఒక మొక్కకి ఒక గ్లాసుడు ఇచ్చుకోవాలండి. ఇలాగ పోస్తే మీరు వారానికి ఒకసారి పోసారనుకోండి సరిపోతుంది. ఇలా ఇవ్వటం వల్ల పొటాషియం చేకూరి మొక్కకి మొగ్గలు పెద్దగాను అవుతాయి, ఎక్కువ మొగ్గలు వస్తాయి, అలాగే రాలిపోకుండా ఉంటుంది, ఆకులు రంగులు మారకుండా, మొగ్గలు నల్లగా మారకుండా ఉంటుంది. అప్పుడప్పుడు మీరు నెలకు ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలండి. ఎందుకంటే గులాబీ మొక్కలకు తొందరగా పురుగు పట్టే అవకాశం ఉంటుంది. ఇది మిడత పురుగు ఆశించడం వల్ల ఆకులు కట్ అయిపోతున్నట్టు ఉంటాయి. ఇవి రాత్రిపూట వస్తూ ఉంటాయి. అందుకని ఇలాంటి వాటిని మనం చేత్తో తీయటానికి కూడా కుదరదు. అలాంటప్పుడు మనం వేప నూనె 20 రోజులకు ఒకసారి స్ప్రే చేయటం వల్ల మనకి మొక్క పాడవకుండా ఉంటుంది. నేను కూడా ఇక రేపో ఎల్లుండే చేస్తాను. ఇగోండి ఇప్పుడే చూశాను. మీరు కూడా ఈ టిప్స్ పాటించండి. ఈ నీరు మన ఇంట్లో ఉండేదే కాబట్టి సులభంగా తయారు చేసుకోవచ్చు కాబట్టి మనం మొక్కకి ఇది ఇవ్వచ్చు. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you.